నమస్తే అండి బోస్ కుమారి. అమరావతి పునఃప్రారంభానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి స్పీచ్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు పహల్గాంలో జరిగినటువంటి దాడిని ఆయన ఉద్దేశిస్తూ మాట్లాడుతూ, కొంతమంది మన దేశంలో ఉంటూ, మన దేశపు నేల మీద ఉంటూ, మన దేశ గాలి పీలుస్తూ, మన దేశంలో ఉంటూ, మన దేశంలో అన్ని బెనిఫిట్లు పొందుతూ పాకిస్తాన్ అంటే ఇష్టం అని చెప్తారు, పాకిస్తాన్కి సపోర్ట్గా మాట్లాడుతున్నారు. అలాంటి వాళ్ళు ఉంటే ఉండండి, లేకపోతే అంత ఇష్టమైతే పాకిస్తాన్ వెళ్ళిపోండి అని చెప్పేసి మాట్లాడారు. దీనికి కొంతమంది తొక్కల శాడిస్ట్ మెంటాలిటీ ఉన్నటువంటి కొంతమంది వాళ్ళ కామెంట్స్ చూస్తుంటే నిజంగా భయం వేస్తుంది సార్. అంటే నిజంగా మనం రాజ్యాంగ ప్రకారం మరి ఇంత ఎక్కువ ఫ్రీడమ్ ఇచ్చేసామా, ఇంత దారుణమైనటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి పెద్దలు ఆ రోజు ఊహించలేకపోయారా? నిజంగా భయం వేస్తుంది, నిజంగా భయం వేస్తుంది, నాకు చాలా భయం వేస్తుంది. ఏంది ఇలా ఉన్నారు వీళ్ళు, అసలు ఏ ఊర్రా మీది? అసలు భారతదేశంలో ఉంటూ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ పాకిస్తాన్ మీద వల్ల మాలినటువంటి లేదో ఏదో అభిమానం చూపించేటువంటి ప్రయత్నం. దీనికి నిజంగా వీళ్ళకి భారతదేశం మీద ప్రేమ ఉందా లేదా అనేటువంటి విషయానికి సంబంధించి పక్కన పెడదాం. వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కాబట్టి వీళ్ళు పాకిస్తాన్ అంటే ఇష్టం వీళ్ళకి. అంటే ఎంత దారుణమైనటువంటి రాజకీయాలకు దిగజారిపోయామంటే మనం దేశభక్తిని కూడా మన రాజకీయం కుటిలమైనటువంటి నీచమైనటువంటి రాజకీయాలకి దేశ సంపద అయినటువంటి యువత ఆ రాజకీయాల కోసం తాకట్టు పెట్టడం అనేది నిజంగా చాలా భయం కలిగించింది నాకు, నిజంగా చాలా భయం కలిగించింది. శాడిస్టులు వీళ్ళు నిజంగా చెప్పుతో కొట్టాలి ఒక్కొక్కరిని, ఒక్కొక్కరిని రోడ్డు మీద తీసుకొని చెప్పుతో కొట్టాలి. కొంతమంది మాట్లాడతారు, ఇప్పుడు నాకు ఎవరన్నా ఒక అమ్మాయి అంటే ఇష్టం అంటే ఆ అమ్మాయితో పెళ్లి చేసేస్తారా, లేదు ఒక ప్రాంతం ఇష్టం అంటే ఆ ప్రాంతం నాది అయిపోతా అనేటువంటి విధంగా సొల్లు మాట్లాడుతున్నటువంటి కొంతమంది ఉన్నారు. ఇదేం దుర్మార్గం అండి. ఇప్పుడు భారతదేశంలో ఉంటూ ఇప్పుడు అమెరికా అంటే ఎవరికి ఇష్టం ఉండదు? అందరికీ ఇష్టం ఉంటుంది. మిగతా దేశాలు ఎవరికి ఇష్టం ఉండదు? అందరికీ ఇష్టం ఉంటుంది. కానీ అమెరికా ఇష్టం అని చెప్పొచ్చు, కానీ పాకిస్తాన్ ఇష్టం అని చెప్పకూడదు. ఎందుకంటే అమెరికాకు సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి మన ఆడబిడ్డల్ని విధవలు చేయట్లేదు, మన చిన్న బిడ్డల్ని చంపట్లేదు, లేకపోతే భారతీయులకు సంబంధించినటువంటి వాళ్ళని బాంబులు పెట్టి చంపట్లేదు, తుపాకులతో కాల్చి చంపట్లేదు. మన భారతదేశాన్ని నాశనం చేయడానికి మన భారతదేశంలో ఉన్నటువంటి ఆడబిడ్డల్ని విధవలను చేస్తూ బాంబులు పెట్టి చిన్నపిల్లలు పెద్దలు అందరూ చంపేస్తున్నటువంటి దేశాన్ని అసహించుకోవాల్సింది పోగొట్టి మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎంత భయంకరం అయిపోయింది రా బాబు అన్నంత భయం వేస్తుంది నిజంగా. పాకిస్తాన్కి కూడా సపోర్ట్ చేసి దేశభక్తిని కూడా తాకట్టు పెట్టేస్తారు ఈ శాడిస్టులు అనేటువంటి విధంగా. మరి శాడిజం ఇది ఒక ప్రాంతాన్నో లేకపోతే ఇంకో దాన్ని ఇష్టపడచ్చు, కానీ పాకిస్తాన్ మన విరోధి, మన బిడ్డల్ని చంపుతుంది, మన దేశాన్ని నాశనం చేయాలని చూస్తుంది. కాబట్టి నువ్వు ఒక భారతీయుడిగా దాన్ని పక్కన పెట్టేసేయాలి. అప్పుడే నీ దేశభక్తి ఉన్నట్టు లెక్క. లేకపోతే లేదు నీకు, నువ్వు మనిషిగా షాడిస్ట్ అంతే, నువ్వు ఖచ్చితంగా షాడిస్ట్. ఎందుకు? మన ఆడబిడ్డ విధవలైపోతున్నారు, మన ఆడబిడ్డలు విధవలైపోతున్నారు. అంటే ఒక మనుషుల్ని చంపటం, ఒక మనుషుల్ని క్రూరంగా బాంబులు పెట్టి చంపేయటం, మరి దీన్ని ఇష్టపడేటువంటి వ్యక్తులు ఏమంటారు? శాడిస్టులు కదా అని. మరి ఇలాంటి శాడిస్టులు భారతదేశంలో ఎలా ఉన్నారు? ఈ సంఘటన పహల్గామా సంఘటన జరిగిన తర్వాత నిజంగా చాలా విషయాలు బయటకు వచ్చాయి. నిజంగా పాకిస్తానీలు ఎంతమంది ఉన్నారు ఇక్కడ, అసలు ఏమైపోతుంది ఇక్కడ, ఎంతమంది శాడిస్టులు ఉన్నారు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నీచమైన రాజకీయాల కోసం దేశభక్తిని కూడా చివరికి మన ఆడబిడ్డల మాన ప్రాణాలు కూడా తాకట్టు పెట్టినా పర్లేదనేటువంటి బ్రోకర్ శాడిస్టులు ఉన్నారు అనేటువంటి విధంగా నేను ఎప్పుడు ఇలా మాట్లాడలేదు. నిజంగా చాలా బాధ వేస్తుంది, భయం వేస్తుంది కూడా. ఏంది ఇంత దారుణంగా తయారయ్యారు, ఏంది ఇంత నీచంగా ఉన్నారు అనేటువంటి విషయం. ఒక రాజకీయ నాయకుడు మాట్లాడితే, యాంటీ రాజకీయ నాయకుడు, మీకు యాంటీ రాజకీయ నాయకుడు ఒక్క మాట మాట్లాడితే ఆయన మాట్లాడిన దాంట్లో తప్పేంటి? మనం మన బిడ్డల్ని చంపుతున్నటువంటి, మన దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నటువంటి దేశాన్ని అసహించుకోవటం, లేదా ఇష్టమైతే వెళ్ళిపోమన్నారు. అసహించుకోమని కూడా చెప్పట్లేదు, ఇష్టమని చెప్పమని అసహించుకొని చెప్పారు, అంత ఇష్టమైతే వెళ్ళిపోమంటున్నారు. ఎందుకంటే మా దేశం, మా దేశ ఉనికి, మా దేశ భద్రత, మా దేశ పౌరులు భద్రంగా ఉండటం మాత్రమే కావాలి. కొన్ని లక్షల మంది పహల్గామా ఈ దాడి జరిగిన తర్వాత ఏదో ఒక షార్ట్ వీడియో చూశాను నేను. ఒక భార్య బిడ్డలు వచ్చి ఒక అతన్ని, ఒక జవాన్ని యుద్ధానికి పంపిస్తున్నారు. ఇప్పుడు దేశానికి సంబంధించినటువంటి వాళ్ళ సైనికుల సెలవులన్నీ రద్దు చేశారు కదా. మరి ఆ భార్య బిడ్డ ఇద్దరు కలిసి ఆయన్ని పంపిస్తుంటే ఆయన బిడ్డని వదలలేక ఆ ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతున్నటువంటి, అది కల్పితం చేశారేమో, నిజంగా వాస్తవంగా అలాగే ఉంటుంది. సెలవులు రద్దు చేశారు, భార్య బిడ్డలతో ఏమో నిన్నో మొన్నో వచ్చి ఉంటాడు, ఈ రోజు రమ్మన్నారు. 2 రోజులు చాలా సంవత్సరాల తర్వాత భార్య బిడ్డల దగ్గరికి వచ్చి 2 రోజులు మళ్ళీ వచ్చేయమని చెప్పేసి లెటర్ వస్తే అన్ని మానుకొని మన కోసం, మన భద్రత కోసం వెళ్ళి గన్ పట్టుకొని మళ్ళీ తిరిగి వస్తాడో రాడో కూడా తెలియదు ఆ జవాన్. అంత ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితుల్లో మన జవాన్లు బ్రతుకుతుంటే, మన కోసం, మన భద్రత కోసం బ్రతుకుతుంటే అది ఎవరి చేతిలో మన జవాన్లు చచ్చిపోయేది? నువ్వు ఇష్టపడేటువంటి పాకిస్తాన్కి సపోర్ట్ చేసినటువంటి నిన్ను కాపాడటానికి కూడా మన జవాన్ చచ్చిపోతున్నాడు. మరి నువ్వు శాడిస్టు కాకేంటి? ఇలాంటి శాడిస్టులు చెప్పుతో కొట్టినా పర్లేదు. ఒకటైతే క్లారిటీగా చెప్తున్నాను. ఇప్పుడు కొంతమంది ఏం మాట్లాడతారంటే పాకిస్తాన్తో యుద్ధం చేయాలంటే వాళ్ళకు ఉన్నటువంటి లాస్ట్ ఆప్షన్ అణుబాంబులు ఉపయోగించడం అని చెప్తున్నారు. అలా ఉపయోగిస్తే మనకు చాలా నష్టం అని చెప్తున్నారు. మరి ఎంతకాలం చూస్తూ ఊరుకుంటాం? ఎంతకాలం పిచ్చి కుక్కని కొట్టకుండా కరిపించుకుంటూ ఉంటాం? దేనికి భయపడాలి? ఎందుకు భయపడాలి? ఓకే, లాజిక్ ఉంది దాంట్లో. ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్ అణుబాంబులు తీసుకొచ్చేసి యుద్ధం చేస్తే ఇప్పుడు మనం టాప్ 5 ప్లేస్ లో ఉంటున్నాం. మనం కొన్ని సంవత్సరాల్లో మనం టాప్ ప్లేస్కి వెళ్ళిపోబోతున్నాం ప్రపంచంలోనే. ఇలాంటి టైంలో ఈ యుద్ధాన్ని చాలా దేశాలు ఎంకరేజ్ చేస్తాయి. ఎందుకంటే ఇండియా ఎదుగుతుంది కాబట్టి మన సరసన నిలవకుండా ఎప్పుడు కింది స్థాయిలోనే ఉండాలి అని అంటే ఈ యుద్ధాన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి చాలా ప్రపంచంలో ఉండే చాలా దేశాలు చూస్తాయి. దీంట్లో మనం చెప్పేదే ఉంది, మన విరోధ దేశాలు కూడా ఉన్నాయి. అమెరికా కూడా సపోర్ట్ చేయొచ్చు నాకు తెలిసినంత వరకు. ఎందుకనంటే ఈ యుద్ధానికి, ఎందుకనంటే భారతదేశం ఎదుగుతుంది కాబట్టి దాన్ని తగ్గించాలి, ఈ యుద్ధం జరిగితే తగ్గించవచ్చు అనేటువంటి కోణంలో. ఈ తెలియనటువంటి అంత అయోమయ పరిస్థితుల్లో మోదీ గారు లేరు కదా, అన్నీ ఉంటాయి, అన్నీ తెలిసే ఉంటాయి. దాన్ని అనాలిసిస్ చేసి ఏ విధంగా పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలనేటువంటి విషయం క్లారిటీగా ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. కానీ పాకిస్తాన్కి మాత్రం అసలు ఈసారి వదలకుండా పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టినా కూడా తప్పులేదు. అసలు పిచ్చి కుక్కే అంతే, ఇంక దాంట్లో సమస్య లేదు. పిచ్చి కుక్కను ఎలా డీల్ చేస్తాం అలా డీల్ చేస్తుంది. ఓపిక కూడా హద్దు ఉంటుంది. అదేంటంటే సావధాన దండోపాయాలు అంటారు కదా, సావధాన దండోపాయాలు అంటారు. అన్నీ అయిపోయినాయి, సావధానాలు అన్నీ అయిపోయినాయి, ఇక దండమే. కాబట్టి అసలు ఇంకా ఒప్పుకునే పరిస్థితి ఉండకూడదు. పాకిస్తాన్కి ఓపించేయాలి, పిచ్చి కుక్కని తరిమే కొట్టాలి, పిచ్చి కుక్కని పిచ్చోడికి ఖచ్చితంగా కరెంట్ షాకే పెట్టాలి, ఇంక దీంట్లో వేరే సెక్షనే లేదు. కాబట్టి మనం భయపడితే మనకి ఎప్పుడు ఇట్లా ఉంటాం. ఆ పాకిస్తాన్ ఏమీ లేనటువంటి ఒక పిచ్చి కుక్క, దేనికి పనికిరానటువంటి ఒక విధానం, అసలు ఎందుకుందో ఆ దేశం కూడా తెలియనటువంటి ఒక దుర్భరమైనటువంటి దేశం. తమల్ని తాము నాశనం చేసుకుంటారు. మామూలుగా ఎవరైనా వేరే వాళ్ళు నాశనం చేస్తారు, కానీ వాళ్ళని వాళ్ళే నాశనం చేసుకునేటువంటి టైప్ అనమాట. అట్లా నాశనం చేసుకుని వేస్ట్ అయిపోయింది ఆ దేశం. కొన్ని రోజులకి ఆర్థికంగా చితికిపోయి అక్కడ ప్రజలే తిరగబడిపోయి ప్రభుత్వాన్ని చంపేసి ఉగ్రవాదులు చంపేసే పరిస్థితులు వస్తాయి. అంత దారుణమైనటువంటి స్థితిలో ఉంది ఆ దేశం. కానీ ఇప్పటికి వాళ్ళకి ఇంకా పౌరుషం తగ్గపోతే ఇన్ని ఉండి ఇంత ఇంత పుణ్యభూమి అయినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి మనకి ఇంకెంత పౌరుషం ఉండాలి, ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎవరైతే ఈ శాడిస్టులు ఉన్నారో వాళ్ళు ఇప్పటికైనా ఆలోచించండి కొంచెం. మిగతా దేశాలంటే ఇష్టపడినటువంటి వాళ్ళు ఉంటారు, అందరు ఇష్టపడతారు. కానీ మన బిడ్డల్ని చంపుతున్నటువంటి మన పహల్గాం దాడిలో ఒక కొత్త న్యూస్ అంట, మ్యారేజ్ అయ్యి హనీమూన్కి వెళ్ళి ఉన్నారు, భార్య ముందే భర్తను చంపేశారు. ఆ బిడ్డ జీవితం ఏమైపోవాలి? ఏం చేశారు వాళ్ళు? ఏం పాపం చేశారు? అంటే మన దేశంలో మన స్వేచ్ఛగా తిరగటానికి కూడా మనకు ఆటంకాల? మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం మన పౌరులను ఉంచుదామా? ఇలాంటి పరిస్థితుల్లో రాబోయేటువంటి తరాలు ఉంచుతామా? ఒక రాజకీయమైన నీచమైనటువంటి రాజకీయాల కోసం ఎవరు ఇప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక మాట మాట్లాడితే ఆయన యాంటీగా ఉండేటువంటి పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇలాంటి ప్రచారం చేయడం ధర్మమా కాదా? ఆ ధర్మం తప్పిన రోజున ఆ ధర్మమే కాల్ చేస్తది. ఇలాగ తప్పుడు ప్రచారం చేసేటువంటి విధానం ఉందా కాబట్టే చాలా పార్టీలు ఓడిపోయాయి. ఒకసారి అర్థం చేసుకోండి. ఎప్పుడైనా కూడా మన దేశం ముఖ్యం, దేశం ముఖ్యం. దేశం లేకపోతే ఎక్కడ బతుకుతాను? ఆ దేశం కోసం జరిగేటువంటి ప్రాణత్యాగాలు ఎన్ని ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందనేది నా అభిప్రాయం. లేకపోతే ఎవరి ఇష్టం.